లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు! జై బాబు! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం!
వెనక్కి జరుగు శరత్, ప్లీజ్ ఏమనుకోబాక. సరే, అందుకే ముందుగానే చెప్పింది వెనక్కి జరగకుండా అనేసి.
కొంచెం వెనక్కి రమ్మనండి వాళ్ళని.
నేను చెప్పేది అదే కదా వాళ్ళ. శరత్ ఒక్క వెనక్కి జరుగు శరత్.
నరసింహ చెప్పిందా? రా నువ్వు రా అనేసా. వెనక్కి రా అన్న, వచ్చేయండి నా. ఇంకా దండం పెట్టుకున్న వాళ్ళు వచ్చేయండి నా.
నువ్వు కూడా ఇబ్బంది ఏం లేదు.
అట్టే ఉండండి ఒక్క నిమిషం.
ఒక్కరా ముందుకు రానా మీరు?
వాళ్ళు ముందుకు కాదు, మీరంతా వెళ్ళిపోండి చెప్తా.
జై పోలరే! కాబోయే మినిస్టర్ గారికి, కాబోయే మినిస్టర్ గారికి
అన్నా.
జై పోలరే!
నియోజకవర్గ ప్రజలు నన్ను ఏవైతే నమ్ముకొని ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా సర్వీస్ చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఫోన్ ఎవరితో?
సంక్షేమమే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో why YSR party చేసినటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఇచ్చారు. రాష్ట్రం రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు. అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిస్టిలరీ పెట్టి తయారు చేసి పేద ప్రజల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకనే ఇసుక, శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా జరిగాయి. అందుకని ఆ ప్రజలందరూ కూడా తట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఈరోజు నూట అరవై సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఈరోజు ఏమైతే కూటమిగా మా నాయకుడు పెట్టుకున్నాడు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు నూట అరవై సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తాం.